అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ప్రియ సోదర సోదరిమణులారా, జిన్నాతులు మరియు శైతానుల వాస్తవికత ఏదైతే సిరీస్ మనం చెప్తున్నామో అందులో ఆరో ఎపిసోడ్లోనికి మీ అందరికీ స్వాగతం. ప్రియ సోదర సోదరిమణులారా, జిన్నాతులు యొక్క సైన్యాలు, సమూహాలు, వర్గాలను గురించి తెలుసుకున్నాం. అయితే ఈ యొక్క సైన్య ఈ యొక్క జిన్నాతులలో సజ్జనులు మరియు దుర్జనులు కూడా ఉన్నారు. అందరు చెడ్డవాళ్ళు కాదు, జిన్నాతులు అందరూ చెడ్డవాళ్ళు కాదు అలా అనకూడదు, తప్పు. వాళ్ళలో కూడా మంచి మంచి వాళ్ళు ఉన్నారు, దైవభీతి పారాయణులు ఉన్నారు, అల్లా యొక్క ఆరాధన చేసి గొప్ప అల్లాకు చాలా సామీప్యం పొందినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అలా అని చెడ్డవాళ్ళు కూడా ఉన్నారు. దీనికి ఆధారము ఖురాన్ గ్రంథంలో స్వయంగా జిన్నాతులే చెప్తున్నారు. ఇక్కడ సూర జిన్లో ఏమంటున్నారంటే, వ అన్నా మిన్న స్వాలిహూన వ మిన్నా దూన దాలిక్ కున్నా తొరాయిక కిదద అంటున్నారు. అంటే ఏంటంటే చూడండి, మాలో వాస్తవానికి మాలో మంచి వాళ్ళు కూడా ఉన్నారు, చెడ్డవాళ్ళు కూడా ఉన్నారు. కున్నా తొరాయిక కిదద అంటే విభిన్న వర్గాలకు చెందినటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే ఈ జిన్నాతులలో మంచి వాళ్ళు కూడా ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారు. అదే విభిన్న మతాలు, విభిన్న వర్గాలు, విభిన్న జాతులకు చెందినటువంటి వాళ్ళు ఈ యొక్క జిన్నాతుల్లో ఉన్నారు. మనం ముందు తెలుసుకున్నాం, ప్రధానంగా జిన్నాతులను అల్లా మూడు మూడు భాగాలుగా పుట్టించాడు. ఒకటి గాలిలో ఎగిరేవి, తర్వాత మానవుల్లాగా సంచరించేవి, మూడు జంతు జాతికి చెందినవని చెప్పి. ఇవి కాకుండా ఈ ఈ మూడిట్లో కూడా అందరూ మళ్ళీ ఒకే మతానికి చెందిన వాళ్ళు కాదు, ఒకే వర్గానికి, ఒకే కులానికి అలా చెందినటువంటి వాళ్ళు కాదు. వాళ్ళలో కూడా ఈ యొక్క ఎన్నో వర్గాలు, ఎన్నో విభిన్న పద్ధతులను అనుసరించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో కూడా ముస్లింలు ఉన్నారు, ముస్లిమేతరులు ఉన్నారు. వాళ్ళలో కూడా హిందువులు జిన్నాతులు, అదేవిధంగా బౌద్ధ మతాన్ని అనుసరించేటటువంటి జిన్నాతులు, యూదత్వాన్ని అనుసరించే జిన్నాతులు, తర్వాత క్రైస్తవానికి అనుసరించేటటువంటి జిన్నాతులు, మరియు ముస్లింల్లో కూడా ఎన్ని జమాతులు ఉన్నాయో వాళ్ళలో కూడా అన్ని వర్గాలకు చెందినటువంటి వాళ్ళు ఉన్నారు. అసలు దేవుడు కూడా లేడని చెప్పేటటువంటి వాళ్ళు మనుషులు ఏ విధంగా ఉన్నారో జిన్నాతుల్లో కూడా అలా చెప్పేటటువంటి వారు ఉండనే ఉన్నారు. వాళ్ళలో మంచి వాళ్ళు కూడా ఉన్నారు, దైవునికి భయపడి జీవితాన్ని గడిపే వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ప్రతి జిన్, ఇంతకుముందు కూడా నేను చెప్పాను, ప్రతి జిన్ శైతాన్ అనకూడదు. అందుకనే ఎవరైతే మితిమీరి మానవుల్లో కానివ్వండి లేదా జిన్నాతుల్లో కానివ్వండి, ఎవరైతే మితిమీరి ప్రవర్తిస్తారో, అల్లా యొక్క ఆజ్ఞలకు వ్యతిరేకంగా వెళ్తారో అటువంటి వారిని, మరి అల్లా యొక్క ధర్మానికి విరుద్ధంగా వెళ్తూ విశ్వాసుల్ని పట్టి పీడిస్తూ ఉంటారో అటువంటి వాళ్ళని శైతాన్ అని చెప్పి చెప్పడం జరుగుతుంది సోదరులారా. కాబట్టి ప్రతి జిన్ను చెడ్డది అని మనం భావించకూడదు. మేము కూడా ఎప్పుడైనా ఎవరికైనా జిన్నాతులు పట్టాయి అని చెప్పి ట్రీట్మెంట్ వగేరా చేసేటప్పుడు కూడా వచ్చి ఒంట్లోకి వచ్చినప్పుడు, ఎందుకు రా నువ్వు ఎందుకు ఈ అమ్మాయిని పట్టి పీడిస్తున్నావు అంటే, నేను ఈ అమ్మాయిని ప్రేమిస్తున్నాను, లేదా వీడి వల్ల నాకు నష్టం జరిగింది, లేదా నా ప్లేస్లోకి వచ్చాడు, లేదా నేను కావాలనే వీడిని పట్టి పీడిస్తున్నాను, నా ఇష్టం అని చెప్పి విర్రవీగే వాళ్ళు కూడా ఉంటారు. అలా కాకుండా ఏం కొన్ని కొన్ని సందర్భాలలో ట్రీట్మెంట్ చేసేటప్పుడు ఆ ఖురాన్ చదివినప్పుడు ఆ జిన్నాతులు బయటకు వచ్చి, నువ్వు ఎందుకు పట్టావు ఈ అబ్బాయిని కంటే, వీడు మస్జిదులోకి వచ్చి తప్పుడు పనులు చేస్తున్నాడు, వీడు ధర్మ విరుద్ధ పనులు చేస్తున్నాడు, కాబట్టి నేను వీడిని పట్టాను అని చెప్పి చెప్పేవాళ్ళు ఉన్నారు. అంటే దైవ భీతితో వాళ్ళు ఉండేటటువంటి వారు ధర్మానికి విరుద్ధంగా దిగినప్పుడు వాళ్ళకి కోపం వచ్చేటటువంటి ఇటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. యథార్థంగా అలా చేయకూడదు, కానీ అలా చేసేటటువంటి వాళ్ళు కూడా వాళ్ళలో ఉన్నారు సోదరులారా, సోదరిమణులారా. కాబట్టి ప్రతి జిన్ కూడా చెడ్డవాడు అని మనం చెప్పకూడదు, ప్రతి జిన్ని శైతాన్ అని కూడా మనం చెప్పకూడదు. మితిమీరినటువంటి వారిని మాత్రమే మనం చెప్పాలి. ఎవరికైనా శైతాన్ పట్టింది అంటారు, అంటే శైతాన్ అని మనకు తెలుసా, అది జిన్ అని చెప్పాలి. ఆ తర్వాత మాట్లాడిన తర్వాత తెలుస్తుంది వాడి ధర్మం ఏంటి, వాడు శైతానా మితిమీరిన ఉన్నాడా లేకపోతే విశ్వాసిగానే ఉన్నాడా అని మనము తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఆ తెలుసుకున్న తర్వాత మనం ట్రీట్మెంట్ చేస్తే బాగా ఇదవుతుంది. కాబట్టి ఈరోజు మనము తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈరోజు తెలిసినటువంటి విషయము వ అన్న మిన్న సాలిహూన్ వ మిన్నా దూన దాలిక్ కున్నా తరాయిక ఖిదద. మాలో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు, మరి విభి విభిన్న మార్గాలను అనుసరించేటటువంటి వాళ్ళు ఉన్నారని చెప్పి ఇక్కడ ఈరోజు మనకు అర్థమవుతుంది. ఇన్షాల్లా మరొక టాపిక్తో మరొక ఎపిసోడ్లో మనం ఇన్షాల్లా కలుసుకుందాం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.